ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబా గారి దయ వలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబా గారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబా గారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకొని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబా గారు సాయి మాటగా నానోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, నీకు బాగా కావాల్సిన వ్యక్తి నీ ఫోటో చూస్తున్నారు, అస్తమానం నీ ఫోటో చూస్తున్నారు. ఎందుకో తెలుసా? తెలుసుకోవాలనుందా? ఖచ్చితంగా అయితే ఈ రోజు నీ సాయి సందేశాన్ని చివరి దాకా వింటేనే ఆ వ్యక్తి ఎవరు అన్నది ఆఖరణ చెప్తాను. నీకు మధ్యలోనే అర్థమైపోవచ్చు, సగం వినగానే అర్థమైపోవచ్చు. నా తండ్రి, నా బాబా ఈ వ్యక్తి గురించే చెప్తున్నారు, నా జీవితంలో ఉన్న ఈ ఒక వ్యక్తి గురించే చెప్తున్నారు అని నీకు అర్థమైపోతుంది. మరి వింటావా? ఒక్క 10 నిమిషాలు వింటానని నాకు మాటివ్వు. ఆ వ్యక్తి గురించి పూర్తి విషయాలన్నీ ఈరోజు నీ ముందు ఉంచుతాను. ఆ వ్యక్తి పడే బాధ ఏంటి? ఆ వ్యక్తి ఎందుకు అంతలా అతలాకుతలం అయిపోతున్నారు? నీ గురించి చాలా బాధపడుతున్నారు బిడ్డ. కుమిలి కుమిలి ఏడుస్తున్నారు. రాత్రి నిద్ర లేదు, పగలు తిండి లేదు, రెయ్యింపవళ్ళు కూడా నీ కోసమే ఆలోచన, నీ గురించే ధ్యాస, నీ దగ్గరికి రావాలని తహతహలాడిపోతున్నారు. అనుక్షణం కూడా నీ జ్ఞాపకాలు తప్ప, నీ ఆలోచనలు తప్ప ఇంకొక ఆలోచన అన్నదే లేకుండా మనిషి కుమిలిపోయి కుసించిపోతున్నారు. మరి ఆ వ్యక్తి ఎవరు తెలుసుకోవాలనుందా? వారెవరో తెలుసుకో బిడ్డ, తన బాధ ఏంటో అర్థం చేసుకో. ఎందుకంటే అనుక్షణం కూడా నీ ఫోటోతో కాలం గడిపేస్తున్నారు. మరి ఆ వ్యక్తి ఎవరు అయి ఉండొచ్చు? ఒకసారి అందరినీ కూడా గుర్తు చేసుకో, నీ జీవితంలో ఉన్న వ్యక్తులని. ఆ తర్వాత నీ సాయి చెప్పే కొన్ని సూచనలు ఉన్నాయి, కొన్ని గుర్తులు చెప్తాను. ఆ గుర్తులన్నీ చెప్తే ఖచ్చితంగా ఆ వ్యక్తి ఎవరు అనేది నువ్వు పసిగట్టేస్తావు, కనిపెట్టేస్తావు. మరి నువ్వు కనిపెట్టలేకపోతే ఆఖరి దాకా నీ తండ్రి మాట విను. ఖచ్చితంగా ఆ వ్యక్తి ఎవరు అనేది నీకు చెప్తాను, ఆ గుట్టు విప్పి చెప్తాను. కానీ వదులుకోకు. ఈ వ్యక్తి ఎంతలా విలవిల్లాడిపోతున్నారు అంటే నీ ధ్యాస తప్ప, నీ ధ్యానం తప్ప, నీ ఆలోచన తప్ప, నీ తలుపు తప్ప, నీ మాట తప్ప, నీ గుర్తులు తప్ప ఇంకేం లేవు తన జీవితంలో. అవే జరుగుతున్నాయి, అనుక్షణం ఇవే జరుగుతున్నాయి. నువ్వే ఉన్నావు. తను తీసుకునే గాలిలో, విడిచే ఊపిరిలో, తాగే నీటిలో, ప్రతి ఒక్క దాంట్లో కూడా నువ్వే ఉన్నావు, నీ ఆలోచనలే ఉన్నాయి. మరి ఆ వ్యక్తి ఎవరు తెలుసుకోవాలనుందా? అయితే చివరి దాకా విను బిడ్డ అంటూ బాబా గారు ఈరోజు ఒక అద్భుతమైనటువంటి నిగూఢ అర్థం దాగి ఉన్నటువంటి సందేశంతో వచ్చారండి. బాబా గారి మాటల వెనుక చాలా అర్థం దాగుంది. మరి బాబా గారి మాటల వెనుకున్న అర్థం, పరమార్థం గురించి తెలుసుకోవాలంటే వీడియోని స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూస్తేనే విషయం అర్థమవుతుంది. బాబా గారి గుట్టంతా అక్కడ దాచి ఉంచారు. మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, మన సాయి భక్తులందరికీ షేర్ చేయండి.
మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చేత హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక ఓం సాయిరామ్ అంటూ కామెంట్ టైప్ చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. బాబా గారి ఆశీస్సులు మీకు ఇంకా త్వరగా దొరుకుతాయి, మీ మనసులో కోరిక నెరవేరుతుంది. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని ఉండొచ్చండి. ఇక్కడ ఒక్కసారి ప్రయత్నించండి. ఇలాంటి చోటికి మీరు జ్యోతిష్యానికి వెళ్ళి ఉండరు. ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆఖరిసారి అన్నట్టు ఇక్కడ ప్రయత్నించి వదిలేసేయండి. ఎందుకు అంటాను అంటే ఒక్కసారి ఈయన దగ్గరికి జ్యోతిష్యానికి వెళ్తే కాదు అన్న మాట చెప్పిన వాళ్ళు ఇంతవరకు లేరు. ఎంతో మంది వాళ్ళ ప్రాబ్లమ్స్ ని దూరం చేసుకుని హ్యాపీగా ఉన్న వాళ్ళు ఉన్నారు. ఇక్కడ నాకు తెలిసిన వాళ్ళు కూడా కొంతమంది విదేశాల్లో ఉన్న వాళ్ళు కూడా ఈయన దగ్గర కన్సల్ట్ అయ్యి కాంటాక్ట్ అయ్యి వాళ్ళ ప్రాబ్లమ్స్ ని సాల్వ్ చేసుకుని ఎంత హ్యాపీగా ఉన్న వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే అక్కడ మనలా ఎవరు అందుబాటులో ఉండరు. ఏదైనా ప్రాబ్లం వచ్చినా, గ్రహ దోషాలు వచ్చినా, కష్టాలు వచ్చినా, నరదృష్టి ఉన్నా, ఏదైనా ఎలాంటి సమస్యలు వస్తే ఎలాంటి పూజలు పరిష్కారాలు అందించడానికి అక్కడ ఎవరు ఉండరు. అక్కడ దిక్కుతోచని స్థితిలో ఉన్న ఒక ఫ్యామిలీ గురువు గారి వల్ల ఈరోజు ఎంతో హ్యాపీగా ఉన్నారు. వాళ్ళ ప్రాబ్లమ్స్ ని ఒక గండం నుంచి గట్టెక్కి దేశం కాని దేశం, ఊరు కాని ఊరు, అక్కడ ఉన్న వాళ్ళు కూడా హ్యాపీనెస్ ని ఇచ్చారు, సమస్యలను తొలగించారు. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సుబ్రహ్మణ్య రాజు గారు, ప్రధాన తాంత్రిక పూజారి సుబ్రహ్మణ్య రాజు గారు. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి మొబైల్ నెంబర్ 9666987222. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా 24 గంటల్లో శాశ్వత పరిష్కారాలు అందిస్తున్నారు. మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, ఒక్క ఫోన్ కాల్ చాలు, పూజల ద్వారానే మీ ప్రాబ్లమ్స్ అన్ని కూడా సాల్వ్ అయిపోతాయి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలున్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్నా, థర్డ్ పర్సన్ ఉన్న, అత్తాకోడల మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఎక్కడైనా మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒకసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ కాసేపు ఇక్కడ ఆగాల్సిందే తల్లి, కొన్ని నిమిషాలు మాత్రమే ఆగి ఉండు. ఎందుకంటే ఈరోజు సాయి సందేశం నీకు మాత్రమే ప్రత్యేకంగా ఉంది కాబట్టి. కొన్నిసార్లు సాయి ఎలాంటి సంకేతాలను పంపుతాడు, నీ కళ్ళు చూడలేకపోతాయి, కానీ నీ మనసు కాస్త లోతుగా అనుభవిస్తుంది దాన్ని. మరింత లోతుగా ఈ సందేశం ఆ పవిత్ర సంకేతాల్లో ఒకటి అవుతుంది. సాయి అంటున్నాడు, నువ్వు నిరంతరం కూడా ఆలోచిస్తున్న ఆ వ్యక్తి హఠాత్తుగా నీ జ్ఞాపకాల్లో ఉద్భవించే ఆ యొక్క మనసు ఎట్టి కారణం లేకుండా నిన్ను తన వైపు ఆకర్షించే ఆ శక్తి అతని తపన, అతని అలసట నీకోసమే. అతని కోరిక ఇప్పుడు మునుపటి కంటే ఎంత లోతుగా బలంగా ఉంది. అతను మిమ్మల్ని కేవలం మిస్ చేసుకోవటమే కాదు, కోల్పోయాను అనే భయంతో కూడా ఉన్నాడు. అతని మనసు అలసిపోయింది. నీ శక్తిని తన మద్దతుగా పట్టుకుని ఇప్పుడు నిలబడి ఉంది. మేఘాల వెనుక దాగిన చంద్రుడిలా అతన్ని వెతికే ప్రేమికునిలా అతను ఎంతటి బలంగా కనిపించాలని ప్రయత్నించినా, ప్రపంచం ముందు ఎంతటి సాధారణంగా ఉండాలని ప్రయత్నించినా కూడా అతను రోజులన్నీ ఖాళీ అయిపోతున్నాయి. సమయం వృధా అయిపోతుంది. అతని రాత్రులు ఒంటరిగా మారిపోయాయి. అతనికి చీకట్లు కమ్మేసిన జీవితంలో ఉంది. ఆకలి రాత్రులే గడిపేస్తున్నాడు. నీ పేరు వినగానే అతని గుండె తడబడుతోంది. నువ్వు అతని అవచేతన ఆత్మలో ఎంత లోతుల్లో స్థిరపడ్డావు అంటే బిడ్డ, ఎంత దూరమైనా, ఎట్టి మౌనమైనా, ఎట్టి భ్రమలైనా అతన్ని నీ నుండి దూరం చేయలేవు. అతని కలలో, అతని తెలియని అలసటలో అతను హఠాత్తుగా ఆ చలనం అన్ని ఒకే దిశలో సూచిస్తున్నాయి. అతను నీ వద్దకు రావాలని కోరుకుంటున్నాడు. ఏదో ఒకటి అతన్ని మానేస్తోంది. కానీ అతను ఇప్పటికే కూడా అతని మనసు ఇప్పటికే నీ వైపు ముందుకు సాగుతోంది. నీ శక్తి ఎంతటి ఆకర్షణీయంగా ఉంది అంటే అతని గుండె దానికి వ్యతిరేకించలేకపోతోంది. అతని ఆత్మ, అతని మనసు ప్రతి క్షణం కూడా నిన్ను గుర్తు చేసుకుంటోంది. నీ జ్ఞాపకాల్లోనే, నీ అనుభూతుల్లోనే గడిపేస్తుంది. క్షణాల్ని మళ్ళీ మళ్ళీ పునరావృతం చేసుకుంటూ ఉంది. మాటల్ని గుర్తు చేస్తోంది. ఒక అలాంటి భవిష్యత్తుని సూచిస్తోంది. మీ ఇద్దరూ కలిసి ఉన్న ఆ ప్రపంచాన్ని అతని కోరిక, అతని మౌనం, అతను బిగుసుకుపోవటం ఇప్పుడు ఆ స్థాయికి చేర్చింది. సాయి ఈ సంబంధాన్ని ముందుకు తోస్తున్నాడు బిడ్డ. ఈరోజు సందేశం కేవలం ఒక సూచన కాదు, ఇది ఒక ధృవీకరణ. అతను లోపల నుండి బిగుసుకుపోయాడు మరియు ఇప్పుడు అతని మనసు నీ వైపు పరిగెత్తడానికి సిద్ధమైంది. ఈరోజు నిన్ను పంపబడుతున్న ఈ శక్తి స్పష్టంగా చెప్తోంది, నువ్వు తక్కువ ఉన్నావు. ఆలోచించి చూస్తున్న ఆ వ్యక్తి నీ గుండెను వేగవంతం చేసే అతని పేరు నీలో ఒక వింత కలవరాన్ని రేకెత్తించింది. అతని జ్ఞాపకం తను కూడా నీ కోసం అంతటి తీవ్రతతో, అంతటి లోతుతో, అంతటి అలసటతో అనుభవిస్తున్నాడు. తేడా కేవలం ఇదే. నువ్వు బహిర్గతంగా అనుభవిస్తున్నావు, అతను దాచిపెట్టుకుని, కానీ ఇప్పుడు అతను అణిచివేసిన భావాలను బయటికి తలెత్తుతున్నాయి. నువ్వు ఏదైతే అనిపిస్తుందో బయటకు చెప్పేస్తున్నావు. ఆ వ్యక్తి పైకి కనపడనివ్వకుండా లోపల దాచేసుకుని దాచేసుకుని అలా ఉంచుకొని ఆ భావనలు ఇప్పుడు అన్నీ కూడా బయటికి పరుగులు పెట్టేస్తున్నాయి. ఆ వ్యక్తి శాంతమైన ఉపరితలం చాలా పట్టుగా ఉంటుంది. అంటే శాంతంగా ఉన్నట్టు కనిపిస్తాడు, కానీ లోపల అంతా కూడా నీ ఆలోచనలే. ఆ వ్యక్తి అణిచివేసిన కోరిక తరంగంలా లేచి నిలబడింది. రాత్రి మౌనంగా మారినప్పుడు అతని గుండె నీ పేరులో ఆగిపోయి ఉంటుంది. అతను తనను తాను ఒప్పించుకుని ఉంటాడు. ఇదంతా తాత్కాలికం, ఒక మాయ, ఒక గతస్థిర కోరిక. కానీ సాయి అతన్ని మళ్ళీ మళ్ళీ నీ వైపుకు తీసుకొస్తూనే ఉన్నాడు. ఎందుకంటే ఈ సంబంధం సాయి ఇష్టం కాదు, ఇది అతని విధేయత. ప్రతిసారి అతను దూరంగా వెళ్ళాలని ప్రయత్నించినప్పుడు సాయి మార్గం మూసేశాడు. ఒక్కసారి వచ్చిన నీ జ్ఞాపకం, నీ పేరు ఎక్కడో కనిపించటం, ఒక పాటలో, ఒక శక్తిలో, కనిపించటం, ఆ పాటల్లో ఆ పేరులో నీ శక్తి అక్కడ ఉండటం, ఈ సంకేతాన్ని అతన్ని నీ వైపుకు లాగుతోంది. ఇప్పుడు అతని ఆత్మ నీ ఆత్మతో అలాంటి బంధంతో కట్టివేయబడి ఉంది. అతను దాన్ని తిరస్కరించలేకపోతున్నాడు బిడ్డ. అతని తపన ఇక కేవలం భావన కాదు, ఒక దైవిక శక్తి అయి ఉంటుంది. అది నీ వైపు ఆకర్షణీయంగా లాగటం అవుతోంది. సాయి స్పష్టం చేస్తున్నాడు, అతని తపన ఇప్పుడు తీవ్రావధికి చేరింది బిడ్డ. దూరం ఎంత దూరము ఉన్నా, అహంకారం ఎంత పెద్దగా ఉన్నా, ఇప్పుడు ఎంత లోతుగా ఉన్నా అతను నీ వద్దకి తిరిగి రాకపోతే సమాధానంగా ఊపిరి పీల్చుకోలేకపోతున్నాడు, కుదురుగా ఉండలేకపోతున్నాడు. తన అహంకారాన్ని పక్కకు పెట్టేయాలని చూస్తున్నాడు. అతని మౌనం వెనుక ఒక తుఫాను ఉంది బిడ్డ. అతని ఆత్మ ఇప్పటికీ నీ వైపు పరుగులు పెడుతూనే ఉంది. అతను ఆపాలని చూస్తున్నాడు, కుదరటం లేదు. అతను అనుభవిస్తున్నది ఆకర్షణ కాదు, ఒక ఆధ్యాత్మిక పిలుపు. అతనికే తెలియటం లేదు. ఎందుకంటే ప్రతి మార్గం, ప్రతి ఆలోచన, ప్రతి సంకేతం అతన్ని నీ వైపు తిరిగి తీసుకొస్తున్నాయి. అతని మనసు, అతని గుండె, అతని ఆత్మ అన్ని ఒకే దిశలో కలిసి ఉన్నాయి. రోజులో అతను సాధారణంగా కనిపిస్తాడు. అందరికీ చూసే వాళ్లకు సాధారణంగా మామూలు వ్యక్తిలా ఉంటాడు. కానీ రాత్రి ఎడమైనప్పుడు అతని భావాలు ఎలా ఉంటున్నాయి అంటే ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయి. ఆలోచనలు మారిపోతున్నాయి. అతని మనసు నీ మనసును పిలుస్తోంది. అందుకే హఠాత్తుగా నీకు అలసట అనిపిస్తుంది, భారంగా అనిపిస్తుంది, లేదా అతని పేరు నీ మనసులో ప్రతిధ్వనిస్తుంది. అంటే ఆ వ్యక్తి ఆలోచనలు నీ మనసులో రావటం, ఆ వ్యక్తి పదే పదే గుర్తుకు రావటం, మీ ఇద్దరి మధ్య జరిగిన సంభాషణ గుర్తుకు రావటం, మీరు కలిసి వెళ్ళిన ప్రదేశాలు గుర్తుకు రావటం, ఇలా ప్రతిదీ కూడా ఆ వ్యక్తి గురించి ఆ సమయంలో నీకు కూడా ఆలోచనలు వచ్చి ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయి. ఒకదాని తర్వాత ఒకటి తన శక్తులు నీకు తాకుతున్నాయి, నిన్ను సమీపిస్తున్నాయి. అతను తన భావాలని నియంత్రించాలని ప్రయత్నిస్తాడు, కానీ ఎంత పక్కకి దొబ్బితే అంతటి తీవ్రతతో మళ్ళీ తిరిగి వస్తున్నాయి. నువ్వు లేకపోవటం అతని అతి పెద్ద బలహీనత అయిపోయింది తల్లి. అతను ఆలోచిస్తున్నాడు, ఎందుకు నేను ఇలా అయిపోయాను, నేను ఇంత బలహీనంగా ఉన్నానా, నన్ను నేను నియంత్రణలో ఉంచుకోలేనా, నన్ను నేను కంట్రోల్ చేసుకోలేనా, నన్ను నేను అదుపులో ఉంచుకోలేనా, ఎందుకు తన గురించి ఎక్కువ ఆలోచిస్తున్నాను, పదే పదే తన గురించి ఆలోచనలు ఎందుకు, మనసు ఎందుకు అటువైపు లాగుతోంది, ఏంటి నాకు ఇలా జరిగిపోతోంది అని ఆలోచిస్తూ ఉన్నాడు. ఆలోచిస్తాడు అతను, ఆమె నన్ను అంగీకరిస్తుందా, లేదా అతను నన్ను అంగీకరిస్తాడా, మునుపటిలా ఉంటామా, నన్ను అర్థం చేసుకుంటారా, తను ఇంకా నన్ను తన జీవితంలో కోరుకుంటుందా, అంటే ఉండనిస్తుందా, మళ్ళీ వెళ్తే ఆహ్వానిస్తుందా, తీసుకుంటుందా? ఈ ప్రశ్నలు అతని రాత్రి మొత్తం కూడా మెలకువను తెప్పిస్తున్నాయి. అతని ఆత్మ నువ్వు లేకుండా అసంపూర్ణం అనిపిస్తోంది. అతని మనసుకి నువ్వు లేకపోతే అసంపూర్ణతగా అనిపిస్తోంది. ఏమీ లేనట్టు ఉంది తన జీవితంలో. తను దూరం కావాలని కోరుకుంటాడు, కానీ అతని గుండె మళ్ళీ మళ్ళీ అతన్ని నీ వైపుకు తోసేస్తుంది. ఇప్పుడు అతని కోరిక ఆ స్థాయికి చేరింది. తనను కూడా తాను నిగ్రహించుకోలేక, తను అదుపులో తాను ఉండలేక అల్లాడిపోతున్నాడు. అతను తనను తాను ఆపుకోలేకపోతున్నాడు.
అతను చాలా త్వరలో నీ వైపు అడుగులు వెయ్యబోతున్నాడు. అతని ప్రవర్తన, అతని రోజువారీ జీవితం, అతని మొత్తం వ్యక్తిత్వం ఈ మార్పుకు సూచనలు ఇస్తుంది. అతను మళ్ళీ మళ్ళీ తన ఫోన్ను చెక్ చేసుకుంటున్నాడు బిడ్డ. నిశ్శబ్దంగా నీ చర్యలు చూస్తాడు. నువ్వేం చేస్తున్నావు అని, నువ్వేం పోస్టులు పెట్టావు, ఏం స్టోరీలు పెట్టావు, నీ ప్రతి చిన్న మార్పు కనుగొంటాడు. కేవలం ఒక సంకేతాన్ని వెతుకుతూ బహుశా నువ్వు కూడా అతన్ని ఆలోచనల్ని గుర్తు చేసుకుంటున్నావేమో, అతన్ని పదే పదే తలుచుకుంటున్నావేమో ఒక్కసారి ఆలోచించు. నీ పేరు అతని మనసులో ఎప్పుడైనా హఠాత్తుగా మెరిసిపోతుంది. ఉదయం త్వరగా ఒక పాట మధ్యలో, లేదా ఎక్కడైనా నిలబడి ఉండగా, లేదా రాత్రి లోతైన మౌనంలో ప్రతిసారి కూడా అతని శక్తి నీ శక్తిని పిలుస్తోంది. అతను తనను తాను ఉద్వేగంతో ముంచుకోవటానికి ప్రయత్నిస్తాడు, కానీ ఏమీ పని చెయ్యదు. తన పనిలో తాను మునిగిపోవాలని చూస్తాడు. అవేవి కూడా చెల్లవు. ఎంత పనిలో ఉన్నా కూడా నువ్వే గుర్తొస్తావు. నీదే ధ్యానం, నీదే తలపు. నీ శక్తి ప్రతిసారి కూడా బలంగా ఉంది తన మీద. అతని కళ్ళల్లో అతని ఖాళీతనం స్పష్టంగా కనిపిస్తోంది. నా జీవితంలో ఏమీ లేదు అన్నట్టు. నీ పేరు అతని గుండెల్లో చెరుగును మళ్ళీ కట్టేస్తుంది బిడ్డ. రాత్రి అతను ఒంటరిగా ఉన్నప్పుడు అతని భావాలు గదిలో ప్రతిధ్వనిస్తాయి. అప్పుడే అతనికి నీ కొరత ఎక్కువగా కనిపిస్తోంది. నువ్వు లేని లోటు ఏంటి అని ఆ క్షణంలో అనిపిస్తోంది. నువ్వు లేకపోతే జీవితంలో ఏది కోల్పోయాడో ఇప్పుడు అర్థమవుతోంది. నిన్ను దూరం చేసుకుని తనను తాను కోల్పోతున్నాడన్న విషయం తనకు అర్థమవుతోంది. అతను తనలో తానే అడుగుతాడు, తనతో తానే అడుగుతాడు, నేను ఆమె నుండి లేదా అతని నుండి ఎందుకు దూరంగా ఉన్నాను, ఎందుకు ఒక్కసారి కాల్ చేయటం లేదు, మాట్లాడనుకోవటం లేదు, ఎందుకు నాకు ఆమెకు అవసరంని అంగీకరించటం లేదు. అతనిలో అప్పుడు భయం వేస్తుంది. ఇక్కడ దినాలు కావటం కాదు, భయం తప్పు అర్థం చేసుకోబడటం. భయం అంటే గత వేదనల భయం, కానీ ఇప్పుడు అతని ఆత్మ, అతని మనసు ఆ భయాన్ని దాటుతోంది. ఎందుకంటే నీ కోరిక అతని ప్రతి భయం కంటే శక్తివంతమైనది. అతను నీ ఫోటోను చూస్తాడు, నీ చిరునవ్వులో వణికిపోతాడు, నీ కళ్ళల్లో మృదుత్వాన్ని వెతుకుతాడు. నీ శక్తి అతనికి మార్గం చూపిస్తుంది తల్లి. ఎలా అంటే చెడుదారిలో వెళ్తున్న బిడ్డని మంచి దారిలో నడిపించుకునేదానికి సాయి ఎన్ని ప్రయత్నాలు చేస్తాడో, ఎంతలా ఆరాట పడతాడో అలా ఆమె వచ్చే వరకు కూడా ఎదురు చూస్తాడు. నువ్వు మొత్తం కూడా అంతర్గత ప్రపంచం నీతో నిండి ఉంది. నీ పేరు హఠాత్తుగా నీ మనసులో ఉద్భవించినప్పుడు అది ఎందుకంటే అలాంటి క్షణంలో అతని శక్తి నిన్ను పిలుస్తోంది, అతని మనసు నిన్ను కోరుకుంటోంది. అతను తనతో తాను ఇలా అబద్ధాలు చెప్పుకున్నాడు, దూరంగా ఉండాలని చాలా ప్రయత్నాలు చేశాడు. కానీ ఇప్పుడు అతను తప్పక ఒక నిశ్శబ్ద అగ్నిలా ప్రతి క్షణం కూడా అతన్ని నీ వైపు తోస్తున్నాయి. అతని మనసు మళ్ళీ మళ్ళీ చెప్తోంది, నువ్వు తనని అవిశ్వసించలేవు. అతను దూరంగా వెళ్ళాలని ప్రయత్నించినప్పుడు అతని గుండె తిరిగి నీ వైపుకి పరిగెత్తుతోంది. ఉదయం మేల్కోగానే అతని మనసులో ముందుగా నీ ముఖం కనిపిస్తుంది. రోజు కూడా మధ్యలో నీ జ్ఞాపకం హఠాత్తుగా అతని లోకాన్ని కలవరపరుస్తుంది, కలవరాన్ని రేకెత్తిస్తోంది. మధ్యాహ్నం గుండె శబ్దాల్లో మునిగిపోతున్నప్పుడు కూడా నీ జ్ఞాపకం అతని గుండెపై మొదటి వర్షాకాలంలో వర్షపు చినుకులా పడుతుంది. అతను ఒక్క క్షణం తన అడుగులను ఆపేస్తాడు, తన ధ్వనిని వింటాడు మరియు అతని శ్వాస లోపల ఎక్కడో ఆగిపోతాయి. ఎవరూ అర్థం చేసుకోలేరు అతను కొన్ని సెకండ్లు ఎందుకు మర్చిపోయాడు అని. కానీ అతను మర్చిపోడు కాదా, నీలో కలిసిపోయాడు. నీ పేరు, నీ రూపం, నీ చిరునవ్వు అన్నీ కూడా ఒకేసారి అతని ఆత్మలో పొంగుతాయి. చాలాసార్లు నడుస్తూ నడుస్తూ అతని మనసు అనవసరంగా ఒక గుండెలో నిన్ను వెతుకుతుంది. అతనికి తెలుసు నువ్వు అక్కడ లేవు అని. కానీ అతని కళ్ళు మళ్ళీ కూడా నిన్ను వెతుకుతూనే ఉంటాయి. అతని ఆత్మ ఆశతో ఉంటుంది, బహుశా తరువాత మలుపులో నువ్వు మళ్ళీ కలుస్తావేమో అని. ఆ వేచి చూడటంలో అతనికి చేతిలో లేకుండా పోతోంది. ఈ కోరిక ఇక అతని చేతిలో లేదు, చెయ్యి దాటిపోయింది. ఆ లాగటం అనేది తను ఇంకా అదుపులో ఉంచుకోలేడు. ఇది కేవలం మీ బంధం బలం, దాన్ని సాయి ఖాళీగా సృష్టించాడు. ఇప్పుడు ప్రతి రాత్రి పడుకున్నప్పుడు అదే ఆలోచిస్తాడు ఆ వ్యక్తి. కోరిక అంటే ఈరోజు నీతో మాట్లాడుకుంటే కేవలం ఒక మెసేజ్ లేదా ఒక పదం, ఒక ఎలా ఉన్నావు, తిన్నావా, ఉన్నావా అని. కానీ అడగాలనిపిస్తుంది. అతని ఆ భయం మళ్ళీ ఆపేస్తుంది. అదే భయం మునుపు కూడా అతన్ని నీ సమీపంలోకి రాకుండా మానేలా చేసింది. కానీ ఇప్పుడు తేడా ఇది, అతని భయం బలహీన పడిపోయింది. ఇప్పుడు నీ జ్ఞాపకం, నీ శక్తి, నీ ప్రభావం మునుపటి కంటే కూడా చాలా గుణాలు లోతుగా మారాయి. అతను తానును తాను ఒప్పించుకుంటాడు. నిన్ను మర్చిపోవటం సులభం కాదని అతని మనసులో ఆ పదాలు చెప్పిన వెంటనే నీ జ్ఞాపకం అతని ఆత్మలో మెరుపులా మెరిసిపోతుంది. అతను వణికిపోతాడు, ఓటమిని అంగీకరిస్తాడు. నేను తనను మర్చిపోవటంలో విఫలమైపోతున్నాను, ఓడిపోతున్నాను అని తన ఓటమిని తను అంగీకరిస్తాడు. మళ్ళీ నిన్ను గుర్తు చేసుకోవటం ప్రారంభిస్తాడు. అతని రాత్రుల్లో ఇక మునుపటిలాగా శాంతిగా లేవు. అతని గది బయట గాలి కూడా అతనికి నీ ఉనికిని, నీ అనుభూతిని ఇస్తోంది. ఆ గాలిలో కూడా ఆ నీ పిలుపు, నీ శబ్దాన్ని, నీ స్పర్శని అందేలా చేస్తోంది. అతను నీ పేరును తనలో అంతలా పట్టుకున్నాడు. అది చివరి వరకు కూడా అతనితో అలా ఉండిపోతుంది. అతను నీ పాత ఫోటోలని చూస్తాడు, గంటల తరబడి చూస్తూ ఉంటాడు. అతను ఆ ఫోటోలతో మాట్లాడతాడు. ఆ కళ్ళతో, ఆ చిరునవ్వుతో, ఆ అమాయక మెరుపుతో దాన్ని తన ఛాతీలో లోతుగా అనుభవిస్తాడు. చాలాసార్లు అలా జరుగుతోంది. అతను తనను తాను అద్దంలో చూసుకొని ఆలోచిస్తాడు. ఆమె లేక అతను నన్ను ఇంకా అలాగే చూస్తున్నారా మునుపటిలాగే?
తన గుండెలో నా కోసం అదే ఒక స్థానం ఉందా? అదే అనుభూతి మిగిలి ఉందా? తను కూడా నన్ను ఇంకా అంతలా గుర్తుంచుకుంటుందా? నేను తనను గుర్తుంచుకున్నట్లు? ఈ ప్రశ్నలు అతన్ని మౌనంగా ఉంచవు. ఇవి అతని గుండెను నొక్కి పెడతాయి. ఇవి అతని లోపల తుఫానుగా ఉద్భవిస్తాయి. అతను చాలా ప్రయత్నాలు చేస్తాడు, బలంగా ఉండాలని, కఠినంగా ఉండాలని, తనను తాను సంభాళించుకోవాలని, తనను తాను ఒప్పించుకుంటాడు. అతను బాగున్నాడు, అతను ముందుకు సాగాడు. కానీ రాత్రి లోతుగా మారినప్పుడు ఈ అబద్ధాలన్నీ కూలిపోతాయి. మళ్ళీ తను పగలంతా మనసుకు చెప్పుకున్న ఈ అబద్ధాలు, నీ ఆలోచనల మీద తన మనసు పొరల మీద ఒక వస్త్రాన్ని అయితే ఎలా కప్పాడో అది రాత్రి మళ్ళీ కూడా కుప్పగూలిపోతాయి అన్నీ కూడా. మళ్ళీ రాత్రి అయ్యేసరికి అతని గుండె ఒప్పుకుంటుంది. అతను బాగుండటం కేవలం నటన, అతని బలం కేవలం ప్రపంచానికి చూపటానికి మాత్రమే అలవాటైన నిజమైన సత్యం ఇది. అతను నువ్వు లేకుండా అసంపూర్ణుడు. అతను జీవిస్తున్న ప్రపంచంలో అంతా ఉంది, పని, ప్రజలు, బాధ్యతలు, శబ్దాలు, కానీ నీ అనుపమ స్థితి లేదు. నీ అనుపమ స్థితి వల్ల అతను ఒంటరిగా ఉన్నాడు. అతని మనసు ఒంటరిగా ఉన్నట్టు అనుభవిస్తోంది. ఒంటరిగా ఉన్నట్టు ఏదో ఒక బాధలో మునిగిపోయింది. అతని స్నేహితులు నవ్వుతూ మాట్లాడతారు, కానీ అతను కేవలం చిరునవ్వు మాత్రమే నటిస్తాడు. అతను లోపల బిగుసుకుపోతున్నాడు, బాధపడుతున్నాడు. కానీ అతని కళ్ళు మాత్రం నిన్ను వెతుకుతూనే ఉంటాయి, ఎక్కడ చూసినా అనుక్షణం. నీ పేరు యొక్క సున్నితమైన గాలి కూడా అతని శ్వాసలను కలవరపరుస్తుంది. నీ ఆలోచన కూడా అతని గుండె ధ్వనులను పెంచుతుంది. నీ కల్పన కూడా అతని ఆత్మకు వెచ్చదనాన్ని ఇస్తుంది. అతను గుండెలో ఉన్నప్పుడు నీ కొరత అతన్ని మరింత లోతుగా గాయపరిచేస్తుంది. అతను కోరుకున్న నిన్ను తన మనసు నుండి దూరం చేసుకోలేకపోతున్నాడు. ఎందుకంటే ఇప్పుడు నువ్వు కేవలం అతని జ్ఞాపకం కాదు, నువ్వు అతని ఒక మనసులో భాగమైపోయావు. ఇప్పుడు కోల్పోయే భయం ఏంటి అంటే అతని గుండెలో అతి బలహీన భాగంలో కూర్చుని ఉంది. అతనికి అనిపిస్తోంది అతను నిన్ను చాలా కూడా మిస్ చేసుకుంటున్నాను అని. అతని జీవితంలో నుండి నిజంగా వెళ్ళిపోతే అతను లోపల నుండి పూర్తిగా కూడా చెదిరిపోతాడు. అందుకే తనను తాను ఆపుకోలేకపోతున్నాడు. అతనికి ఇప్పుడు అనుభవం అవుతోంది, అతను నువ్వు లేకుండా జీవించవచ్చు, కానీ జీవితాంతం ఇలాగే ఉండదు. అతను నీ నుండి దూరంగా ఉండి కూడా నిన్ను మరింత లోతుగా కూడా అనుభవిస్తున్నాడు. అంటే నీ ఆలోచనలు అనుభవిస్తున్నాడు, గుర్తు చేసుకుంటున్నాడు, పదే పదే నీ జ్ఞాపకాల్లో బతికేస్తున్నాడు. మరియు ఇది ఆట. దూరం ప్రేమను ఎప్పుడూ తుడిచిపెట్టదు బిడ్డ, దాన్ని మరింత లోతుగా మార్చేస్తుంది. చాలాసార్లు అతని నిద్రలో నీ పేరుని పిలుస్తాడు. చాలాసార్లు హఠాత్తుగా మేలుకొని నువ్వు అతనిని పిలుస్తున్నావని అనిపించి ఉలిక్కిపడి లేచి కూర్చుంటాడు. చాలాసార్లు అతను తన చేతిలో నీ చెయ్యి ఉన్నట్టు అనుభవిస్తాడు, నీ చేతిలో తన చెయ్యి ఉన్నట్టు అనుభవిస్తాడు. అయినప్పటికీ అక్కడ ఎవ్వరూ కూడా ఉండరు. ఇది కేవలం నీ శక్తి యొక్క ఆధారం, ఇది నీ బంధం లోతు. ఆ సంకేతమే అతని గుండె చప్పుడవుతోంది. ఇప్పుడు మరింత అలసిపోతోంది. అతను మళ్ళీ మళ్ళీ నిన్ను చూస్తూనే ఉంటాడు, నీ ఫోటో చూస్తూనే ఉంటాడు, నీ గురించి ఆలోచనలు, నీ మౌనాన్ని చదవటానికి ప్రయత్నిస్తాడు. బహుశా దానిలో ఏదైనా సంకేతం దాగి ఉందేమో అని వెతుక్కుంటూనే ఉన్నాడు. మరి నీ గురించి అంతలా కలవరిస్తున్నా, అంత కలవరపడుతున్నా, అంతగా కంగారు పడిపోతున్న ఆ వ్యక్తి ఎవరై ఉంటారు బిడ్డ? ఈ వ్యక్తి నీ నుండి దూరంగా ఉంటున్న ఒక వ్యక్తి. ఇది వరకు నీతో చాలా ఆప్యాయంగా, ప్రేమగా, అన్యోన్యంగా, అనురాగంగా, ఎంతో మమకారంగా, నీకు సహాయంగా, చేయూతగా ఉన్న ఒక ఆప్త మిత్రుడు, ఆత్మీయ బంధువు ఎవరైనా అవ్వచ్చు. ఒక్కసారి ఆలోచించుకో. ఏదో ఒక కారణం వల్ల మీరు విడిపోవాల్సి వచ్చింది, దూరంగా ఉండాల్సి వచ్చింది. మీ మధ్యలో ఎవరో మూడవ వ్యక్తి వచ్చి చేసిన పని వల్ల, ఒక మాట వల్ల, ఒక మనస్పర్ధ పుట్టించటం వల్ల ఇద్దరు దూరం అయి ఉండొచ్చు. దానివల్లనే నీ ఎడబాటు ఆ వ్యక్తిని ఎంతగా కలవరపరుస్తుంది. ఆ వ్యక్తి నీ మనసుకి ఎంతో నచ్చిన స్నేహితుడు కావచ్చు, స్నేహితురాలు కావచ్చు, నీ బంధువు కావచ్చు, నీ రక్త సంబంధీకులు కావచ్చు, నీ అన్న, అక్క, చెల్లి, తమ్ముడు ఎవరైనా కావచ్చు, అమ్మా నాన్నలు కావచ్చు, భార్యాభర్తలు కావచ్చు, నువ్వు ప్రాణంగా ప్రేమించిన నీ ప్రియురాలు, ప్రేమికుడు కూడా అయి ఉండొచ్చు. ఎవరైనా అవ్వచ్చు. నీ మనసుకు దగ్గరగా ఉన్న ఒక వ్యక్తి ఏదో కారణంతో దూరంగా ఉండాల్సి వచ్చింది, దూరంగా ఉంటున్నారు. అది ఎప్పుడు అయినా కూడా కానీ బిడ్డ, ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో కాదు, ఒక్కసారి వెనక్కి వెళ్ళు. ఎన్నో ఏళ్ల క్రితం దూరమైన వ్యక్తులు కూడా ఉండొచ్చు. కానీ నీతో ఆ స్నేహాన్ని మర్చిపోలేక, నీ మంచితనాన్ని మర్చిపోలేక అలా అల్లాడిపోతూ ఉండొచ్చు. ఒక్కసారి ఆ వ్యక్తి ఎవరో కళ్ళు మూసుకో, నీకే అర్థమైపోతుంది. వెంటనే ఆ వ్యక్తితో మాట్లాడే ప్రయత్నం అయితే చెయ్యి బిడ్డ. వాళ్ళు చాలా నీకోసం పరితపించిపోతున్నారు, నువ్వు లేని జీవితాన్ని ఊహించుకోలేకపోతున్నారు. వాళ్ళ మనసులో ఉన్న బాధని, వాళ్ళ మానసిక క్షోభని కొంచెం దూరం చెయ్యి బిడ్డ అంటూ బాబా గారు ఈరోజు ఒక అత్యద్భుతమైనటువంటి సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.